మనం ఇప్పుడు నేచర్లోకి వచ్చేసామండి, ఒక జొన్న తోటలోకి వచ్చేసామండి. చల్లని గాలి, ఈ గాలి చూస్తేనే, ఆ గాలి పీలుస్తుంటేనే ఒక కైండ్ ఆఫ్ ఫ్రెష్నెస్ వచ్చేస్తుంది బాడీలోంచి. తంగేడు పువ్వుల్ని కలెక్ట్ చేసుకోవడానికి వచ్చామండి. ఈ తంగేడు పువ్వులు యూజెస్ అయితే ఎక్స్ట్రాడినరీ అండి. ఓన్లీ బాడీకి మాత్రమే కాదు దీని యూజెస్, ఈ బెనిఫిట్స్ అనేవి మన స్కిన్కి, హెయిర్కి కూడా ఉన్నాయండి. బాడీకి అయితే మనకి డయాబెటీస్కి యూజ్ అవుతుంది, ఇంకా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని క్లియర్ చేయడానికి యూజ్ అవుతుంది, ఇంకా లైట్ ఫీవర్ అలాంటి అన్నింటినీ క్రియేట్ చేస్తుంది. ఇంకా స్కిన్కి అయితే మనకి ఇందులో anti fungal, anti inflammatory properties ఉన్నాయండి. ఎనీ కైండ్ ఆఫ్ వూండ్స్ని ఇది క్లియర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే బ్లెమిషెస్ని, పింపుల్స్ని, యాక్ని అలాంటివన్నింటినీ క్లియర్ చేసి న్యాచురల్ గ్లోని ఇవ్వడానికి ఇది హెల్ప్ చేస్తుంది. మెయిన్లీ ఏజింగ్ ప్రాసెస్ని తగ్గించడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఇంకా హెయిర్కి అయితే ఇంకా మీరు చెప్పక్కర్లేదండి, న్యాచురల్ ఆయిల్స్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా హెయిర్లో ఉండే మన ఫామ్ అయిన ఫ్లేకీగా ఫామ్ అయిన డాండ్రఫ్ని మొత్తం క్లియర్ చేస్తుంది. క్లియర్ చేయడం వల్ల మన హెయిర్ ఫాలికల్స్ అనేవి స్ట్రెంగ్తన్ అయ్యి లెంతీగా లాంగ్గా గ్రో అవడానికి హెల్ప్ చేస్తుంది. అదొక్కటే కాదండి, హెయిర్ని సిల్కీగా, షైనీగా, మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది ఈ ఆవారం పువ్వు.